జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనమందరం ఎంతగానో ఎదురు చూస్తున్న బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిందండి. ఎంత హ్యాపీనో మన బాలరాముణ్ణి అలా చూస్తూ ఉంటే అసలు ఎంతమంది భావోద్వేగులయ్యారు. మరి నేనైతే మాత్రము నా ఆనందాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఏడ్చేశానండి కూర్చొనేసి. మన రాముడు సొంతింటికి వచ్చేసాడండి, ఇంకా రామరాజ్యమే అనమాట. అనుకుంటుంటేనే బాడీ అంతా వైబ్రేట్ అయిపోతుందండి. ట్వంటీ సెకండ్ రోజు మార్నింగ్, అంటే నిన్నటి మార్నింగ్ అండి, ఎర్లీగా లేసేసి టకటకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని దేవుడికి నైవేద్యం చేసేసుకొని పూజ చూడండి ఎంత బాగా చేసుకున్నామో. త్వర త్వరగా ఇంట్లో పని అంతా పూర్తి చేసేసుకొని పూజ చేసుకున్న తర్వాత టీవీ ముందు కూర్చొనేసి కదలకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకోసమే ఎర్లీగా లేసేసి స్పీడ్గా ఇంట్లో పని అంతా చేసేసుకొని నైవేద్యాలు చేసేసుకొని పూజ కూడా పూర్తి చేసేసుకున్నాము. ఇంకా టీవీ ముందు కూర్చోవాలండి, రాముణ్ణి ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. నిన్న పిల్లల్ని స్కూల్కి కూడా పంపించలేదండి, కాలేజీకి కూడా పంపించలేదనమాట. మా వారికైతే హాఫ్ డే హాలిడే వచ్చింది. ఇంకా అందరం కలిసి ఇంట్లో పని అంతా షేర్ చేసుకొని పూజ కూడా అందరం కలిసి చేసుకున్నామన్నమాట. దేవుడికి నైవేద్యంగా అయితే హల్వా అలాగే పూరి చనా కర్రీ చేశానండి. ఈ ప్రసాదాల్లో నేను ఆనియన్ కానీ అలాగే గార్లిక్ కానీ ఏమీ యూజ్ చేయకుండా చేశానన్నమాట ప్రసాదం. నార్త్ నార్త్ సైడ్ అయితేనండి రామనవమి వచ్చిన ఈ ఈ ప్రసాదం మాత్రం తప్పకుండా పెడతారనమాట. హల్వా పూరి అలాగే చనా అనమాట. నాకు అదే గుర్తొచ్చింది, నేను ఎన్ని సంవత్సరాలు అక్కడ ఉండి వచ్చాను కదా, ఈ ప్రసాదం చేసి పెడదామని చెప్పేసి ముందే ఫిక్స్ అయ్యానమాట. ఆ ప్రసాదమే చేసేసి దేవుడికి భక్తితో నైవేద్యం సమర్పించేసుకున్నానండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఇంకా టీవీ ముందు కూర్చున్నాం. మేమైతే టీవీలో వస్తున్న పూజలన్నీ చూసేసామండి. చూసేసిన తర్వాత మనకు బాలరాముని విగ్రహం ఎప్పుడైతే మనకు చూపించారో అప్పుడైతే ఎంత సంతోషంగా, ఎవ్వరికీ లేని అదృష్టం మనకు దక్కింది అన్న ఇదితోటి మనం పోలేకపోయినా కూడా దేవుడే మన దగ్గరకు వచ్చినట్టుగా ఆ టీవీకే పూజ చేసేసామండి. అంటే మన దేవుడికి అక్కడే పాదాలు మొక్కేసుకొని ఎన్ని పూజలు చేసుకున్నామో, అసలు ఎన్ని రోజుల తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత సొంత ఇంటికి వచ్చావయ్యా రామయ్య అనుకుంటూ ఆ బాలరాముని విగ్రహాన్ని చూసుకుంటూ అలాగే ఉండిపోయామండి. అసలు చూడండి ఎంత కలగా ఉన్నాడో, అసలు అంత అలంకారంలో ఆ బాలరాముడు ఎంత తేజమూర్తిగా వెలిగిపోతున్నాడో చూడండి.
ఈ రోజు కోసమే కదండి ఎంతగానో ఎదురు చూసింది. ఐదు వందల ఏళ్ల నాటి కళ అనమాట ఈరోజు నిజమైపోయిందనమాట. ఎంత బాగుందో. అంతా అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ కూడా మనము దీపావళి అయితే సెలబ్రేట్ చేసుకున్నట్టు చేసామండి. అసలు అప్పుడు కాదండి దీపావళి, ఇప్పుడు వచ్చింది మనకు దీపావళి అన్నట్టుగా ఇంటి గుమ్మం ముందు దీపాలు పెట్టేసుకుని, తులసి కోట దగ్గర పెట్టేసుకుని, దేవుడి దగ్గర మళ్ళీ దీపాలు పెట్టేసుకున్నాం అనమాట. మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కొన్ని కొన్ని ఇచ్చారు కదండి, దాంట్లో ఇంకొన్ని అక్షింతలు కలిపేసుకొని అవి కొన్ని డబ్బాలు తీసి పెట్టానండి. తర్వాత మిగిలినవి పూజ పూజ అయిపోయిన తర్వాత తలపైన వేసుకున్నాం అనమాట. ఎలాగైతే మనకు చెప్పారో, అక్షింతలు ఇచ్చేవాళ్ళు చెప్పారో అదేవిధంగా పూజ అయితే చేసేసుకున్నామండి. దీపాలు కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈ హ్యాపీనెస్ మనకు ఎన్ని జన్మలు ఎత్తినా రాదండి. ఆ రామయ్య తండ్రి సొంత ఇంటికి చేరుకున్న వేళ మనందరికీ త్వరలోనే మంచి రామరాజ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. జై శ్రీరామ్. ఇది ఈ రోజు అండి, అంటే ట్యూస్డే అనమాట. మార్నింగ్ లేసేసి గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా పెట్టిన దీపాలన్నీ కూడా కొండెక్కాయి కదా, వాటిని కూడా తీసేసి గుమ్మం ముందంతా ఊడ్చి ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంట్లో పని కూడా త్వరగా పూర్తి చేసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే ఎర్లీగానే లేసానమాట. లేసేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఇబ్బంది అనేది ఉండదండి. ఈ జార్స్లో ఏమేమి ఫిల్ చేసావక్క ఒకసారి మళ్ళీ చెప్పవా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇందులో అయితే సాల్టు, అలాగే ఒక దాంట్లో ధనియాలు ఉన్నాయి, ఒక దాంట్లో కారం, అలాగే పసుపు అయితే ఉన్నాయండి. ఇంకా మనీ ప్లాంట్స్ అయితే చాలా రోజుల తర్వాత నేను వీటిని వాష్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ పని మార్నింగ్ మాత్రం గుర్తుకొస్తుంది, ఎందుకంటే కిచెన్లో నేను వెళ్ళినప్పుడల్లా అవి చూస్తూ నా నా వైపు జాలీగా చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే నేను లంచ్ బాక్స్ కోసం, బ్రేక్ఫాస్ట్ కోసం రెండింటికి కలిపి రైస్ చేశానండి. ఇందులో నేను పుదీనా అలాగే కొత్తిమీర రెండు కలిపి రైస్ చేశానమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉందండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇందులో ఆనియన్స్ వేసుకున్న బాగుంటుంది. ఈరోజు అయితే మార్నింగ్ ఆనియన్స్ కట్ చేసే ఓపిక లేక ఆనియన్స్ అయితే వేయలేదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టెర్రస్ పైకి అయితే వెళ్ళామన్నమాట. టెర్రస్లో ఇంకా మన గార్డెన్ పై గార్డెన్లోకి వెళ్ళేసి మొక్కలు చూస్తే అదొక హ్యాపీ అనమాట. అలా వెళ్ళంగానే మనకు వంకాయ మొక్కలకైతే చిల్లులు పడ్డాయి అనమాట, జాలీలు లెక్క కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి. నిన్న చూస్తే రెండే ఉన్నాయి, ఈరోజు అయితే కొంచెం ఎక్కువ ఉంది. దీంట్లో అయితే దొంగ ఉంది అని చెప్పేసి అనిపించింది. దొంగ అంటే ఇంకేంటో లేదండి, పురుగులు అనమాట. పురుగు వచ్చేసిందేమో అనిపించింది. ఇక్కడైతే చుక్కకూర అలాగే తోటకూర రెండు ఒకే టబ్లో ఉన్నాయన్నమాట. ఇందులో కూడా పురుగు ఉన్నట్టు అనిపించింది నాకు, కానీ వెతికితే దొరకలేదనమాట. నైట్ వెళ్తే దొరుకుతుందండి. ఇక్కడైతే కాగడాల చెట్టు అయితే భలే పువ్వు అయితే చాలా బాగా వస్తుంది. మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో. చిన్న కొమ్మ తీసుకొచ్చేసి నాటానండి. ఇది ఊరు నుంచి తీసుకొచ్చాను అనమాట, అమ్మోరింటి దగ్గర నుంచి. బాగా వచ్చింది. మేము నర్సరీలో కొన్న ఇన్ని చెట్లలో మాకు సాటిస్ఫాక్షన్ అనిపించే ఒక చెట్టు ఏంటంటే నిమ్మ చెట్టు అనమాట. దీనికి మాత్రం బాగా వస్తాయి నిమ్మకాయలు అయితే బాగానే వస్తాయి. పడిన చెట్లు అయితే నాటు చెట్లు ఉన్నాయండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కానీ ఒక్క పిందె కానీ పూత కానీ ఏమీ లేదు. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, మీరు వెజిటబుల్స్ ఎక్కడ కొంటారండి అని చెప్పేసి. మేము ఉండేది హైదరాబాద్లో అండి. హైదరాబాద్లో ఉప్పల్లో ఉంటామన్నమాట. మాకు మార్కెట్లో కొంటాను నేను. సాటర్డే సాటర్డే మా ఇంటి దగ్గరలోనే మార్కెట్ ఉంటుంది, అక్కడ కొంటానండి. రేట్లు అయితే రీజనబుల్గానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
పిల్లలకు లంచ్ బాక్స్ చేసిన తర్వాత నేను వైట్ రైస్ అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నానండి. దాంట్లోకి vankaya pachadi కావాలని చెప్పేసి అనుకున్నాను నేను. వంకాయలు అయితే తెచ్చి కూడా ఒక టూ వీక్స్ అవుతుంది. ఆ వంకాయతో పచ్చడి చేద్దామని చెప్పేసి వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ తీసుకున్నాను నేను. ఇక్కడైతే ధనియాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. వీటి రేషియో అంతా కూడా నేను ఎంతెంత తీసుకున్నాను అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇంతకుముందు చూపించిన పప్పు దినుసులన్నీ యాడ్ చేశానండి. అంటే శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసి పెట్టాను కదా, అవన్నీ యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. చూడండి బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే నేను ముందుగానే నాకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఈ మొత్తాన్ని ఇందులోనే యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు అయితే నేను ఒక మూడు నాలుగు వరకు యాడ్ చేశానండి. పచ్చిమిర్చి అయితే మేము దీన్ని స్పైసీని బట్టి యాడ్ చేశాను అనమాట. తర్వాత వంకాయని తీసేసుకొని, ఇంత వంకాయ మాకు సరిపోతుందనమాట. అలా అందుకోసమే ఒక వంకాయతో చేస్తున్నాను. ఇంకో వంకాయ కూడా ఉందండి, దాన్ని పక్కన పెట్టేశాను అనమాట. ఈ వంకాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈలోపు నాకు ఈ మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయిందనమాట. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇదే కడాయిలో మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ vankaya pachadi చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రోటీకి కానీ, రైస్కి కానీ, రాగి సంగటికి కానీ, అలాగే పూరీలోకి కానీ, పుల్కాలోకి కానీ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్లో నేను వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇంతకుముందు కొంచెమే ఉన్నదనమాట, దానికి ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను నేను. ఇంకా సాల్ట్ వేయడం వల్ల మనకు త్వరగా మగ్గిపోతుంది అనమాట. అందుకోసం ఈ మూడు వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, ముక్కలు అనేది బాగా మెత్తబడిపోతాయండి. చూడండి, ముక్కలు అయితే ఆల్మోస్ట్ మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఒక వంకాయ అనుకోండి, మనకు రెండు పూట్లకు సరిపడా పచ్చడి అయితే రెడీ చేసుకోగలుగుతాము. నేను వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయానండి స్టార్టింగ్లో. వెల్లుల్లిపాయలు కూడా వేస్తామన్నమాట దీంట్లో. అందుకోసమే మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసి ఇందులోనే యాడ్ చేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఇలా కచ్చపచ్చగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసేసుకొని మనం కచ్చపచ్చగానే వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి, అసలు టేస్టే ఉండదు. ఎప్పుడైనా కూడా మనము పచ్చళ్ళు చేసామంటే ముక్కలు పంట కింద తగులితేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే పెద్ద వంకాయతో చేశానండి. ఒకవేళ చిన్న వంకాయలు ఉన్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. లేత వంకాయలు అయితే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా కచ్చపచ్చగా అక్కడక్కడ మనకు ముక్కలు కనిపిస్తూ ఉండేలాగా మనం క్రష్ చేసుకున్నట్టుగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పోపు సామాన్లు అన్నీ యాడ్ చేసేసుకొని పోపు పెట్టుకుంటున్నాను అనమాట.
ఈ పోపులోనే మనము కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఆల్రెడీ నేను చట్నీలో కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను కాబట్టి ఇందులో వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేయలేదు. ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా తుంపేసి వేసి మనము దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడంతా అందులో యాడ్ చేసేసుకొని మనకు టైట్ అనిపిస్తే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఎందుకో ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకోసమే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా పచ్చళ్ళు కొంచెం స్పైసీగా దానికి తగ్గట్టు సాల్ట్ కూడా సరి సరిసమానంగా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. లంచ్ టైం కూడా దగ్గర పడ్డదనమాట. కాకపోతే వేడివేడి అన్నం లేదులేండి ఈరోజు, చల్లన్నమే తింటున్నాను అనమాట. అంటే పిల్లల కోసం మార్నింగ్ చేస్తాను కాబట్టి నాకు ఒక్కదానికి ఏం చేసుకోవాలి అన్నట్టు నేను మార్నింగే పిల్లలతో పాటు చేసేసుకొని ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటానండి. ఇంకా రైస్ ఇంకా లంచ్ టైంలో నేను రైస్ అయితే తినేస్తున్నాను అండి. వంకాయ పచ్చడితో తింటున్నాను అనమాట. vankaya pachadi అలాగే ఇంకో వంకాయ ఉందని చెప్పాను కదండి, దాంతో ఫ్రై చేశానమాట. ఆ ఫ్రై కూడా ఇంకో సైడ్ పెట్టేసుకొని vankaya pachadi అలాగే వంకాయ ఫ్రై నంచుకునేసి తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో మీరు vankaya pachadi ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం ఈజీ అనమాట. ఇందులో టమాటాలు కానీ ఏమీ అక్కర్లేదు, ఆనియన్స్ కానీ టమాటాలు కానీ కొంచెం చింతపండు వేసాను కదా సరిపోతుందన్నమాట. ఎమ్మీ రెసిపీ మీతో చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మళ్ళీ నైట్ కూడా తినాలన్నమాట నేను ఇదే పచ్చడి. నాకు చాలా ఇష్టం అండి పచ్చళ్ళు అంటే, ఏం చేస్తాను మరి, అంతే మరి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.